హాయ్ అండి, ఈరోజు నేను చేసేది కూర గోరుచిక్కుడుకాయ మసాలా కూర చేస్తున్నాను అండి. కావాల్సినవి గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇలా బాగా పొడవుగా కోసుకొని ఉడకబెట్టుకోవాలి, కొంచెం ఉప్పేసి. ఇవి జీడిపప్పు, కొబ్బరి, చింతపండు, 2 టమాటాలు ఉడకబెట్టి పొట్టు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ ఒకటి పెద్దది ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వండే విధానం చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఈ లవంగాయలు, ఒక యాలక్కాయ, దాల్చిన చెక్క ముక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు దీంట్లో కొబ్బరిను జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మసాలా ఇలా మెదిగింది. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకుని ఒక స్పూన్ నానబెట్టిన చింతపండు, ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్ల ఆయిల్. తాలింపు గింజలు వేస్తున్నాను. ఆకు, 2 లవంగాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నా, కరివేపాకు వేసుకుంటున్నా, స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూను కావాలి. ముక్కలు అవి వేగేవి. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. కూరకు తగినంత ఉప్పు, కారం సరిపడా తిప్పుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు ఉడకాలి. మూత పెట్టుకుందాం. కూర అయిందండి, ఉడికింది. బౌల్లోకి తీసుకుందాం. గోరుచిక్కుడుకాయ మసాలా కూర రెడీ అయిందండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ ద్వారా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.